హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. భూభారతి రైతులకు శ్రీరామ రక్ష, అన్ని సమస్యలకు అదే పరిష్కారం, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. సో అయితే భూభారతిని తీసుకొచ్చినారు. సో భూభారతి నాడు ప్రజలందరికీ ఆ శ్రీరామ రక్ష అన్నట్టు పొంగులేటి శ్రీనన్న గారు చెప్తున్నారు. శ్రీరామ రక్ష సంగతి తర్వాత సంగతి పొంగులేటి శ్రీనివాస్ గారు. ఇక్కడ గతంలో పోయినట్టు భూములు సర్వే విషయాలు ఏదైతే సర్వేలు ఈ సర్వే భూమి ఆ సర్వేలు, ఆ సర్వే భూమి ఈ సర్వేలా పడ్డది. సో వాటన్నిటికీ త్వరగతిన పరిష్కారం చేయాలి. ఈనాడు ఆ టీపాను కట్టుకొని సర్వేలను పిలిస్తే సర్వేయర్లు వస్తలేరు. మేము ఈడున్నాము ఆడున్నాము ఈడున్నాము ఆడున్నాము, పైసలు ఇచ్చేదాకా ఎవరు వస్తలేరు శ్రీనన్న గారు. సో దయచేసి కొంచెం దాన్ని మీద ఫోకస్ చేయండి. ఎందుకంటే పైసలు ఇయ్యంది అధికారులు పనిచేస్తలేరు. మొత్తం పైసలకు మరిగిరు అధికారులు. కొంతమంది అవినీతి అధికారులతోనైతే అస్సలు ఈనాడు మండలాల్లో రైతులు పోయి చెప్పుకుందామన్న సమస్య తీరాన ఏ ముక్కి పైసా చేయి తడవంది పని జరుగుతలేదు సీనన్న గారు. సో దయచేసి ఆ విషయంలో మీరు దృష్టి పెట్టాలి. ఈనాడు రైతన్నలు చాలా మటుకు గతంలో చేసినటువంటి ధరణితో ఇబ్బందులు ఉన్నాయి. సో భూభారతి తెచ్చామన్నారు, శ్రీరామ రక్ష అంటున్నారు. మరి శ్రీరామ రక్ష ఎన్ని సమస్యలకు పరిష్కరిస్తుందో మేము కూడా చూస్తాం. సో దయచేసి జర అధికారులకి లంచాలకు మరగొద్దని చెప్పేసి మీరు కూడా జర చెప్పుకోండి. జూన్ 15 నాటికి పూడికతీత పూర్తి. ఆ ప్రభుత్వ స్థలాల జాబితాను వెంటనే అందజేయాలి. హనుమకొండ కలెక్టర్ ఆ ప్రావీణ్య భద్రకాళి చెరువు పూడికతీతపై అధికారులతో సమీక్ష అన్నట్టు ప్రభుత్వ స్థలాల జాబితాను వెంటనే అందజేయాలంటే ఈనాడు ఎవ్వరు దోసుక తినే వాళ్ళు దోసుక తింటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ భూములు ఎంత ఉన్నాయి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లాలు ఎన్ని ఉన్నాయి, ఏ మండలాలు ఉన్నాయి, ఏ గ్రామంలో ఎంత ఉందో మొత్తం రికార్డులలో మెన్షన్ చేస్తే కబ్జాలు కూడా చేయకుండా ఉంటుంది. ఈనాడు ఏడ చూడు ఆ పట్టాజాగ ఓనాలే, గవర్నమెంట్ భూమి పక్క పొంటి ఇదే మా పట్టా భూమి అని చెప్పేసి ఇల్లులు కట్టుకోవాలి. ఒరిజినల్ పట్టా భూమి అట్లనే ఉంటుంది. మళ్ళా చాలా మటుకు ఈనాడు గవర్నమెంట్ భూములు నాశనం అవుతున్నాయి. అధికారులు నిర్వీర్యం చేస్తున్నారు. పైసలు ఏదున్నా పైసలతో పని నడుస్తుంది ముఖ్యమంత్రి గారు. ఇక మరి గవర్నమెంట్ భూముల కథ ఏం చేస్తారో వచ్చేటటువంటి జనరేషన్స్ కి ఏం లేకుండా కడగనాకుతున్నారు మొత్తం అధికారులు, ఉన్నటువంటి కబ్జాకోరులు. మే 15 నుంచి సరస్వతి పురస్కారాలు, 12 రోజుల పాటు కాశీ పండితులతో ప్రత్యేక హారతులు. కలెక్టర్ రాహుల్ శర్మ అభివృద్ధి పనులు క్షేత్రస్థాయిలో పరిశీలన అన్నట్టు చూసుకోవచ్చు. సరస్వతి పుష్కరాలకు ప్రభుత్వ ప్రజలకి ఏ ఇబ్బంది కలగకుండా మరి ఉన్నటువంటి అన్ని వసతులు ఏర్పాటు చేసే విధంగా కలెక్టర్ గారు అధికారులు అక్కడ చేస్తున్నారు. శ్రీ భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణ మహోత్సవాలకు అంకురార్పణ ప్రారంభించిన కూడా చైర్మన్ ఇనగాల ఉభయ దాతలుగా వ్యవహరించిన కాపు కులస్తులు అన్నట్టు అయితే భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణ మహోత్సవాలకు అంకురార్పణ కార్యక్రమం మరి మొదలైంది. సో భారీగా ఈనాడు మనం చూసుకోవచ్చు అక్కడ ఉన్నటువంటి ఆలయాలకి ఎంతో భక్తి శ్రద్ధలతో కోరిన కోరికలు తీర్చేటటువంటి అమ్మగారుగా మరి అక్కడ వెలిసి ఉన్నారు. కాబట్టి ఈనాడు తండోపతండాలుగా భక్తులు విచ్చేయడం జరుగుతుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలకు కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా క్యూ లైన్స్ కానీ వసతులు ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వేం చెబితేనే ఆయనను కలిస్తే రేవంత్ ను కలిసినట్లే. ఆ కాంగ్రెస్ లో ఆయన షాడో లీడర్, ఉమ్మడి జిల్లా రివ్యూలోనూ ఆయనదే హవా. ఆ తెరచాటు రాజకీయాలతో నష్టపోతున్న పార్టీ టీడీపీ ఆ మూలాలున్న నేతలకే పెద్దపీట. అసలైన కాంగ్రెస్ వాదులకు గుర్తింపు లేదంటున్న నేతలు. ఈడ చూసుకోవచ్చు, అసలైన కాంగ్రెస్ వాదులకు గుర్తింపు లేదంటున్న నేతలు. ఇక మొత్తం నాయకుడు ఒకరైతే కింద ఉన్నటువంటి వాళ్ళే పైచే ఉంటుంది, హవా నడుస్తుంటుంది, ఏం చెప్తే అదే నడుస్తుంటుంది అన్నట్టు ఇక్కడ మనకు వార్తా ప్రస్తావన రావడం జరిగింది. సో ఈనాడు మనం చూసుకోవచ్చు, అసలైన కాంగ్రెస్ వాదులకు గుర్తింపు లేదు అంటే ఈనాడు రేవంత్ రెడ్డి గారే దీన్ని ఆలోచించుకోవాలి ఒకసారి. సో అసలైనటువంటి కార్యకర్తలు ఎవరు, పార్టీకి వర్క్ చేసినటువంటి సీనియర్లు ఎవరు, సో ఏ విధంగా మరి ఎలక్షన్స్ లో ఎట్లా పనిచేసినారో ఆలోచించుకోవాలి. లేదంటే ఓటమి చవి చూడాల్సి వస్తుంది ఏ ఎలక్షన్స్ జరిగినా కానీ. ఈనాడు సీనియర్లకు ప్రాధాన్యత ఇవ్వాలి, పార్టీకి వర్క్ చేసినటువంటి వారిని గుర్తించుకోవాలి, కార్యకర్తలు కానీ ఎవరైనా సరే. వేం నరేందర్ రెడ్డి పరిచయం అక్కర్లేని వ్యక్తి. 2004లో మహబూబాబాద్ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తొలిసారి పోటీ చేసి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అక్టోబర్ 2017లో తెలుగుదేశం పార్టీకి శాసనసభ సభ్యత్వానికి రేవంత్ రెడ్డి రాజీనామా చేయడంతో ఆయన బాటలోనే వేం నరేందర్ రెడ్డి పైనుంచి టీడీపీ సభ్యత్వానికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఓటుకు నోటు కేసు వీరిద్దరిని ఆప్త మిత్రులుగా మార్చింది. సీఎం ప్రాణ స్నేహితుడిగా గుర్తింపు పొందిన ఆయన ఇప్పుడు కాంగ్రెస్ లో షాడో లీడర్. ఆ నేతను కలిస్తే రేవంత్ రెడ్డిని కలిసినట్లే అంటూ ప్రచారం. ఆయన హామీ ఇస్తే రేవంత్ హామీ ఇచ్చినట్టే. అయితే వేం నరేందర్ రెడ్డి దయ లేనిదే ఉమ్మడి వరంగల్ జిల్లాలో గడ్డి పోచను కూడా కదల్చలేమన్న ప్రచారం సాగుతోంది. ఉమ్మడి జిల్లా రివ్యూల్లోనూ పాల్గొంటూ తన హవా కొనసాగిస్తున్నారు. టీడీపీ మూలాలున్న నేతలకే నామినేటెడ్ పదవులతో పాటు ఇతర అవకాశాల్లో పెద్దపీట వేస్తూ అసలైన కాంగ్రెస్ వాదులను పక్కన పెట్టడంపై పార్టీ వర్గాల్లో ఆందోళన నెలకొంది. సీనియర్ కాంగ్రెస్ నేతలకు సైతం వేధింపులు తప్పడం లేదంటున్నారు. ఆయన తెరచాటు రాజకీయాలతో పార్టీ తీవ్రంగా నష్టపోతుందంటున్నారు. కనీసం సీఎం అపాయింట్మెంట్ కూడా ఇప్పించలేడంటూ మండిపడుతున్నారు. సీఎం అపాయింట్మెంట్ ఇప్పించాలంటే వేం నరేందర్ రెడ్డి కలిస్తే, ఇక రేవంత్ రెడ్డిని కలిసినట్టే. ఏ సమస్య వేం నరేందర్ రెడ్డి చెప్తే ముఖ్యమంత్రి గారికి చెప్పినట్టు అంట. మరి ఇక కథ ఏం నడుస్తుందో రేవంత్ రెడ్డి గారు చూసుకోండి. ఎందుకంటే సీనియర్లకు ప్రాధాన్యత ఇవ్వకుండా మరి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈనాడు ఇక్కడ ఎలక్షన్స్ జరిగినా మరి ఓటమిని చవి చూడాల్సి వస్తుంది. కాబట్టి ఈనాడు డైరెక్ట్ మిమ్మల్ని ముఖ్యమంత్రిని ఏదైతే గోడలు బద్దలు కొట్టినామో అది ఇది అన్నారు. మరి ఈనాడు ప్రజలను కూడా దగ్గరకు రాణిస్తలేరు. సమస్యలు చెప్పాలంటే ఎటువైంది? ప్రజలందరినీ స్టార్టింగ్ లైన్లు కట్టించి ఇంతకు దోలుకొని సమస్యలు వినేటటువంటి అధికారులు ఏమైనారు? ఆ ప్రోగ్రామ్ ఎక్కడ పోయింది అసలు? ఇప్పుడు ఎవరు వచ్చినా కళ్యాణ లక్ష్మి ఏది, తులం బంగారం మీద 2500 ఏమి పింఛన్ల గురించి అడుగుతారు కాబట్టి కథం దుఃఖం బంద్ అయింది. ఇట్లా ఉంటుంది కథ. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈనాడు వరంగల్ వాయిస్ తెలుగు దిన పత్రికలోని మెయిన్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.